15వ శతాబ్దంలో ఆ రోజు సమాజంలో అంతా కూడా ఒక రకమైన ఉత్పీడన జరుగుతున్నది హిందువుల మీద. కుల వర్గ వర్ణ భేదాలు లేకుండా అందరినీ కూడా రకరకాల యాతనలు చేస్తున్నారు అప్పటి పాలకులు. ఏదైతే ఈ దేశం మీద ఆక్రాంతలై దండయాత్ర చేసుకొచ్చిన మొహమ్మద్ గజ్నీ, మొహమ్మద్ లోధి ఇటువంటి ఏదైతే ఉన్మాదులందరూ కూడా మతము మార్చుకోవాలి అని ఉత్పీడన చేసే రోజులవి. ఇంకోవైపు అగ్రవర్గాలు నిమ్న వర్గాల మధ్యలో రకరకాల కులపరమైన వివక్షలు మీద ఒక రకమైన నేపథ్యం. అటువంటి పరిస్థితులలో సంత్ రవిదాస్జీ మహారాజ్ ఒక మోచి సమాజానికి చెందిన వ్యక్తి అయినా ఆ రోజు మొహమ్మద్ లోధి మతం మార్చుకోమని ఎంత బలవంతము పెట్టినా కానీ మతము మార్చుకోకుండా నేను ఈ సనాతన జీవన పద్ధతిలో జన్మించిన నారాయణుడు నరుడు జన్మించిన ఒక క్షేత్రం ఇది, నేను మోచి సమాజానికి చెందిండొచ్చుగాక, నేను చర్మాన్నితోని నా ఒక ఉపాధిని నేను గడుపుకుంటూ ఉండొచ్చుగాక, కానీ ఎంతంత మాత్రాన దరిద్రంలో నా సమాజం జీవిస్తుండొచ్చుగాక, కానీ నేను మతం మార్చుకోను, జీవితకాలం కూడా నేను ఏ సనాతన మార్గం నాకు నారాయణుడు చూపించిండో ఆ మార్గంలో నేను జీవిస్తా, అదే మార్గంలో నేను చిట్ట చివరి వరకు నేను నా ఒక జీవితాన్ని కాలం చేస్తా అని ప్రబోధాలు చెప్తూ మోజీ సమాజానికి సమాజంలో సమరసత అనే ఒక భావన నిర్మాణం చేసిన ఒక గొప్ప మహానుభావుడు సంత్ మహర్షి రవిదాస్జీ మహారాజ్. హిందూ జీవన విధానం మీద సంపూర్ణమైన విశ్వాసం కలిగిన ఒక సమాజం మోతీ సమాజం. హిందూ సభ్యత మీద సంపూర్ణమైన విశ్వాసం కలిగిన సమాజం మోతీ సమాజం. దానికి కేంద్ర బిందువు, దానికి మార్గదర్శకం ఎవరు అంటే సంత్ రవిదాస్జీ మహారాజ్. చాలా సందర్భాలలో సంత్ రవిదాస్జీ మహారాజ్ జీవితంలో ఎన్నో సందర్భాలల్లా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక్కొక్క సందర్భాన్ని వారి యొక్క ఏదైతే పథకాలు తీసుకొస్తున్నారో, అంత్యోదయ పథకం సంబంధించిన విషయానికి వచ్చినట్టయితే ముద్రా లోన్, స్వనిధి లోన్, ఈ రకంగా ఏదైతే ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ 2047 వరకు ఈ వికసితమైన భారతదేశం సంబంధించి ఏదైతే పరికల్పన ఉన్నదో ఆ పరికల్పనకు చేరడానికి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదం ఏదైతే మంత్రం నన్ను నడుపుతున్నది అంటే ఆ మంత్రానికి సూత్రం ఎవరు అంటే సంత్ రవిదాస్జీ మహారాజ్ చూపించిన బాట. సంత్ రవిదాస్జీ మహారాజ్ దేశభక్తి, ధర్మభక్తి, సంస్కృతి భక్తి, స్వధర్మము అనే ఒక ఏదైతే పిలుపు ఇవ్వడం జరిగిందో దాని ఆధారంగా ఆ మోచి సమాజానికి చెందిన అన్యోన్యాలందరూ కూడా వారి యొక్క జీవితం పట్ల, సంత్ రవిదాస్జీ పట్ల వారు ఎంతో గౌరవంగా వారు జీవిస్తూ ఉంటారు. ఇంతకుముందు పాలకులు ఎవరైతే ఉన్నారో లిడ్ క్యాప్ అనే ఒక కార్పొరేషన్ పెట్టి మోచి సమాజం చెందిన వాళ్ళకు, మహిళలకు, పురుషులకు అందరూ కూడా చెప్పులు ఏ రకంగా కుట్టాలి, వాళ్ళకి శిక్షణ ఇచ్చి దానికి సంబంధించిన పనిముట్లు ఇచ్చి రోడ్డు మీద డబ్బా పెట్టుకొని ఆ డబ్బులో వాళ్ళు చెప్పులు అమ్ముకోవడానికి అనుమతి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. కానీ దుర్మార్గం ఏమిటంటే ఈ telangana ప్రభుత్వంలో అప్పుడు కేసీఆర్, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లిడ్ క్యాప్ అనే వ్యవస్థని సమూలంగా నిర్మూలించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఈ రోడ్డు డిమాండ్ చేస్తున్నది telangana ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారు, ఈ మోజీ సమాజం చెందిన వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నారు. మోజీ సమాజం చెందిన వాళ్ళందరూ కూడా వారి యొక్క జీవన ఉపాధి లిడ్ క్యాప్ వ్యవస్థ వల్ల వారి యొక్క జీవిత ఉపాధి కలుగుతుండే. మీరు తక్షణమే ఆ లిడ్ క్యాప్ వ్యవస్థను ప్రారంభించాలి. భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా మీకు హెచ్చరిస్తున్నది.
మీరు అత్యంత తొందరలో ఈ లిడ్ క్యాప్ వ్యవస్థను ప్రారంభించాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ మీ మీద ఒక యుద్ధమే ప్రకటించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నది. సమాజం చెందిన వాళ్ళందరూ కూడా రోడ్డు పాలవుతున్నారు. చదువుకున్న యువకులందరూ కూడా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. కనీసం లిడ్ క్యాప్ వ్యవస్థ ప్రారంభమైతే ఆ యువకులందరూ కూడా దాన్ని శిక్షణ పొంది వారి వారి స్వయం ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ వారోత్సవాల భాగంగా సంత్ రవిదాస్జీ మహారాజ్ ఏదైతే వారి బోధనలు చూపించిండో ఆ బోధనల ఆధారంగా ఎస్సీ మోర్చా ప్రతి వీధులలో, ప్రతి మండలాలలో, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా రవిదాస్జీ మహారాజ్ బోధనలు అందరికీ చెప్తూ ఈ వారోత్సవాలని సంపన్నం చేస్తూ, అదే రకంగా నిర్వీర్యమైన లిడ్ క్యాప్ వ్యవస్థను కూడా పునర్జీవితం చేయడానికి, ఉద్యమం చేయడానికి, సన్నాహాలు చేయడానికి సిద్ధమైంది.